నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం. అంటే రోజుకు 4-5 సెమీ క్రిస్మస్లకు వెళ్తుంటాం, కానీ మన సచివాలయం వాళ్ళందరూ కూడా కలిసి, ఉద్యోగస్తులంతా కూడా కలిసి పెట్టుకోవటం నేను ఫస్ట్ టైం అనుకుంటా. బహుశా ఉద్యోగస్తులంతా కూడా కలిసి రావటం చాలా సంతోషం అని చెప్పి, ఇట్లే కలిసి పనిచేసుకోవాలి, కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు సభాధ్యక్షులు మన ప్రభాకర్ గారు, మన కమిషనర్ గారు వెంకటకృష్ణ గారు, వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మన శరత్ గారు, చిట్టిబాబు గారు, రాజవిమల్ గారు, మన పాస్టర్ వెంకట్ గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సెమీ క్రిస్మస్ ఇప్పుడంతా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా సెమీ క్రిస్మస్ వేడుకలు చేసుకోవటం, అదేవిధంగా రేపు 25 క్రిస్మస్ సందర్భంగా ప్రపంచం అంతా కూడా చేసుకునే పండగ క్రిస్మస్ పండగ. అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు ఒక మంచి పండగ వాతావరణంతో ఈరోజు అన్ని ఏరియాల్లో కూడా సెమీ క్రిస్మస్ కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరికి కూడా ముందుగా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ పండగ సందర్భంగా మీ అందరూ కూడా సంతోషంగా గడుపుకోవాలి మీ కుటుంబ సభ్యులతో. అదేవిధంగా మీరు చేసే వృత్తుల్లో కూడా ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజుండే పరిస్థితుల్లో ఇందాక మా కమిషనర్ గారు అయితే స్పష్టంగా చెప్పారు, యేసుక్రీస్తు అంటేనే ఒక శాంతి, ఎప్పుడు కూడా శాంతిగా ఉండాలి, 10 మందికి ఉపయోగపడాలి, శాంతియుతంగా మనం అందరం కూడా చేసుకోవాలి అనేది ఆయన సూత్రం అది. కాబట్టి ఆయన ఏదైతే ఒక మంచి ఆలోచనతోటి మనకి ఇది ఈ బైబిల్స్ కానీ ఇవన్నీ కూడా పురాణాలు జరిగినాయి అన్నీ కూడా మనకు ఉన్నాయో ఆ పద్ధతిలో కూడా మనం అందరం కూడా పాటించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను 7th class నుంచి 10th class వరకు నేను కూడా ఒక మిషనరీ స్కూల్లో చదివాను. సెంట్ ఆన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కావల్లో చదువుకున్నాను. కాబట్టి అప్పుడు ఫాదర్ కానీ అన్నీ కూడా మేమే ఫుడ్ తీసుకెళ్ళటం, ఇయటం, అదేవిధంగా చర్చికి వెళ్ళటం, ప్రేయర్స్కి వీటికన్నిటికి కూడా క్రిస్మస్ వచ్చినప్పుడు డెకరేషన్స్ చేసుకునేది అన్నీ కూడా చిన్నప్పుడు కూడా మేము కూడా పాలుపంచుకున్నా. దాన్ని ఎప్పుడు కూడా పండగ అనేది ఒక అందరూ కలిసి ఒక సంతోషంగా చేసుకునేది ఈ క్రిస్మస్ పండగ. కాబట్టి మీ అందరూ కూడా బాగా చేసుకోండి. ఇందాక మన ప్రభాకర్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా మా సహాయం ఎప్పుడు ఉంటుంది. మీ అందరూ కూడా కష్టపడండి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురండి. ప్రభుత్వంలో కూడా మనం కూడా అందరం కూడా కలిసికట్టుగా మీకు ఇచ్చిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సీరియస్గా అందరూ కూడా పనిచేయండి. అందరూ కూడా కలిసి మనం 10 మందికి ఉపయోగపడటానికే మీరు ఉద్యోగస్తులుగా ఉన్నా, మేము రాజకీయాల్లో ప్రోగ్రాములు ఇవే సెమీ క్రిస్మస్లే ఉన్నాయి. వాళ్ళు కూడా కేక్ పెట్టుకొని కేక్ కట్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ వాళ్ళు కూడా కలిసేది ఉంది. కాబట్టి ఈరోజు ఏదైనా మీ అందరినీ కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఈరోజు మనం ఈ సెమీ క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం సచివాలయ ఉద్యోగులందరూ కలిపి చేసుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఈ ఐక్యత అనేటువంటిది అన్ని విషయాల్లో కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి సచివాలయ ఉద్యోగులు మన ఒకవైపున ఉద్యోగ ధర్మాన్ని నెరవేరుస్తూ మరొక వైపున ఆధ్యాత్మికత, ప్రతి మనిషికి ఆధ్యాత్మికత కూడా అవసరం కాబట్టి దాని పరంగా కూడా మీరు కాస్త ఆధ్యాత్మిక చింతనలో ఉండేదానికి కార్యక్రమం ఉపయోగపడుతుందని భావిస్తూ, మరి మతం అనేటువంటిది ప్రపంచంలో ఆదిమ కాలం నుంచి మతానికి సంబంధించిన భావజాలం ఉంది. ప్రకృతి నుంచి మనం మతాన్ని ఆరాధించడం నేర్చుకున్నాం. మరి ప్రకృతిలో ఈ వర్షాలు, ఉరుములు, మెరుపులు చూసి ఒక భయం పుట్టింది. ఆ భయం నుంచే మనిషి తనను తాను కాపాడుకోవడం కోసం ప్రకృతి ఆరాధన మొదలుపెట్టాడు మొదట. అలా ప్రకృతిని ఆరాధిస్తూ వృక్షాలను, చెట్లను ఇలాంటివి పూజించుకుంటూ మానవుడు ప్రకృతి ఆరాధకుడుగా తర్వాత మతాల
ఇక్కడ వచ్చిన వార్డు సచివాలయాలు సెక్రటరీలందరికీ కూడా మా యొక్క అసోసియేషన్ తరఫున సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబో దినాల్లో ఈ యొక్క గవర్నమెంట్కి, ఈ యొక్క మన ఒంగోలులో ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీ ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా మీరు మంచి పేరు తెచ్చేటట్టు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.